కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు ఎవరైనా సరే ఆరు రకాలైనటువంటి విధుల్లో ఏదో ఒక విధిని పాటిస్తే పెద్ద పెద్ద శివ పూజలు చేసిన ఫలితం, స్తోత్రాలు చదివిన ఫలితం, దేవాలయ దర్శనాలు చేసిన ఫలితం కలుగుతుందని స్కంద పురాణంలో చెప్పారు. ఆ ఆరు ఏంటంటే, మొట్టమొదటిది ఉపవాసం. అంటే కార్తీక మాసంలో సోమవారం రోజంతా ఉపవాసం ఉండటం. రెండోది ఏకభుక్తం, అంటే కేవలం మధ్యాహ్నం పూట ఆహారం స్వీకరించి రాత్రికి ఆహారం స్వీకరించకుండా ఉండటం. మూడోది నక్తం. నక్తం అంటే పగలు తినకుండా రాత్రికి ఆహారం స్వీకరించటం. నాలుగవది అయాచితం. అయాచితం అంటే ఏంటంటే మీరు ఆహారం కోసం ప్రయత్నించకుండా మీకు ఎవరైనా ఏదైనా తినటానికి ఇస్తే దాన్ని తినటం. ఐదవది స్నానం. ఏం చేయకపోయినా కార్తీక మాసంలో వచ్చే సోమవారం తెల్లవారుజామున స్నానం చేయటం. ఆరోది తిలదానం, అంటే కార్తీక సోమవారం మీ చేత్తో ఎవరికైనా నువ్వులు దానం ఇవ్వటం. ఈ ఆరింట్లో ఏ ఒక్కటి కార్తీక మాసంలో సోమవారం చేసినా కార్తీక మాసం మొత్తం శివ పూజలు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. కార్తీక